There is no appointment up to two days.
ఆ. మరి అప్ టు టూ డేస్ అంటే నువ్వు మహబూబాబాద్ నుంచి వచ్చినావు, బయ్యారం. ఆ?
ఇక్కడ చచ్చిపోతా, పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా. శ్రీకాంతాచారి ఎలా చనిపోయిండో తెలంగాణ కోసం, నేను కూడా నా జాబ్ కోసం నేను చచ్చిపోతా.
ఆ.
ఆ జాబ్ లేకపోతే నేను బతకలేను, ఇక నేను చేయలేను.
అంతేనా?
నా ఏజ్ అయిపోయింది సార్.
ఆ.
అయ్యి నా ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాది. నా ఏజ్ అయిపోయింది, ఇక ఇటు జాబ్ రావట్లే, ఏజ్ అయిపోతుంది. నేనేం చేయాలి సార్?
కొంతమంది మా మంత్రులు కలిసే ప్రయత్నం చేసి చూడాలి ఒకసారి.
సార్.
కొంచెమన్నా మీకు మానవత్వం అని ఉన్నది. ఆ వ్యవసాయం చేసుకునే బిడ్డలు ఆ పొలాలు దున్నుకుంటూ ఆ ఆ కడుపు కాలిన ఆ డొక్కలు, ఎండిన డొక్కలు వేసుకుని వచ్చి ఆ చిన్న చిన్న రూమ్లలో ఒక్క రూమ్ లో ఇద్దరు ఉండే దాంట్లో నలుగురు ఉంటే ఐదు రూపాయల భోజనం తిని వాళ్ళు చదువుకుంటే నువ్వు కనీసం నువ్వు కలుస్తానికి, నువ్వు సీఎం హోదాలో నువ్వు కలుస్తానికి నీకు అంత టైం లేదంటే నీకు సిగ్గుండాలి కొంచెం.
ఐదు సార్, ఐదు చదువుకున్నా సార్.
నా కట్టెలు బద్దలు కొట్టినావు అన్నప్పుడు ఆ వీళ్ళ సమస్య నువ్వు పరిష్కరించాలి. ప్రజాపాలన అంటే ఇదా, నాకు తక్షణమే న్యాయం చేయాలి. ఇలా డిమాండ్ ఏంటంటే.